విఆర్ఎం మీడియా ద్వారా, విఆర్ఎం ద్వారా జలగం నగర్ ఏరియా చూపించారు మాకు. మరి దారుణమైన పరిస్థితిలో ఉంది.
ముందుగా విఆర్ఎం మీడియా వారికి కృతజ్ఞతలండి. మాది చింతకాని మండలం కొదుమూరు గ్రామం, 5 స్టార్ యూత్ మాది.
To VRM media. Telangana రాష్ట్రంలో గలటువంటి పెద్దతండా పంచాయతీలో గల జలగం నగర్ 4వ వార్డులో ఉన్నటువంటి పరిస్థితిని మనం ఇప్పుడు గమనిస్తున్నాము. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి వరద ముంపు తగ్గినట్టు కారణంగా ఇక్కడ ఏర్పడినటువంటి బురద మేటలు మేరినటువంటి పరిస్థితులు ఇక్కడ నెలకొన్నాయి. ఇక్కడ ప్రజానీకము అస్తవ్యస్తంగా వారి ఆవరణ అధిక శాతంలో నష్టం జరిగినట్టుగా ఇక్కడ ప్రజలు వాళ్ళ యొక్క ఆవేదన వ్యక్తపరిచారు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్ని మనం గమనించినట్లయితే స్థానికంగా చాలా వరకు నష్టం జరిగింది, ఆస్తి నష్టం జరిగింది. చిన్నపిల్లలతో సహా పెద్దలు, వృద్ధులు అందరూ అనేక రకమైనటువంటి ఇబ్బందులకు గురైనటువంటి పరిస్థితి ఇక్కడ నెలకొంది. వీటికి ఈ యొక్క కారణంలో 5 స్టార్ యూత్ అనేవారు స్వచ్ఛందంగా వారి యొక్క సహృదయంతో ఇక్కడ వరద బాధితులకి మంచినీటి సదుపాయం మరియు భోజన సదుపాయాన్ని కల్పించడం జరిగింది.
ఖమ్మంలో వచ్చిన.
నమస్కారం అండి. నా పేరు నోముల లక్ష్మి అండి. మాది జలగాం నగర్ అండి. మా ఇంట్లో ఏ వస్తువైనా లేదండి. మా ఒంటి మీద బట్టలు తప్ప ఏమీ మిగలలేదండి. మా అంతా ఘోరంగా 10 లక్షలకు నష్టం అండి మాది. మేము అసలు ఏం చేయాలో, మాకు జ్వరాలు వచ్చి కూడా మేము ఇచ్చిన అన్నాలు కూడా తినట్లేదండి. మా పరిస్థితి దారుణంగా ఉంది. మేము ఉండాలన్నా ఆత్మహత్య చేసుకోవాలో కూడా మాకు అర్థం కావట్లేదండి. ఈ బాధ అంతా చూసి మేము ఏం చేయ పరిస్థితి ఎట్లా లేదండి. ఏం చెప్పుకోలేకపోతున్నాం, ఏడవలేకపోతున్నాం. అన్నాలు తినకుండా 3 రోజుల నుంచి నిద్రలు లేవు, తిండి లేదండి మాకు అసలుకి. మా పరిస్థితి దారుణంగా ఉంది. బురదలో తిరిగి మాకు జ్వరాలు కూడా వచ్చినాయండి. మేము హాస్పిటల్కి వెళ్ళి నిన్న చూయించుకొని వచ్చినాం. మాకు ఎవరు ఆశించేటోళ్ళు కూడా ఎవరు లేరండి. అన్నాలు ఇస్తారు, వెళ్ళిపోతారండి. మా పరిస్థితి ఘోరంగా ఉందండి. మీరు ఏమైనా దయచేసి మాకు ఏమైనా సాయం చేస్తే చెయ్యండి అండి. మేము ఏది ఇచ్చినా వద్దనగలగమండి. మా బట్టలు ఒంటి మీద తప్ప ఏమీ లేవండి మాకు అసలుకి.
మేమిద్దరం, నా కొడుకు నేను ఇద్దరం, నా కొడుకు ఆపరేషన్ అయ్యిందండి, నాకు బ్రెయిన్ ఆపరేషన్ అయ్యిందండి. మేము పని చేసుకోలేకపోతున్నాం అసలుకి. మా బాధ చెప్పుకోలేని బాధ అండి ఇది. పని వాళ్ళని పెడితే నిన్న 5,000 ఏనియండి, ఇవాళ 5,000 ఏనియండి. మేము అవి కూడా ఇయ్యగలక మా బంధువులు ఇద్దరు ముగ్గురు వచ్చి మా బాధ చూడలేక డబ్బులు ఇచ్చి వెళ్ళారండి. ఇస్తే ఆ పని వాళ్ళని పెట్టుకొని మేము పని చేయించుకుంటున్నాం అండి. మా పరిస్థితి మీరు ఆలోచించండి అండి. మాది మరీ దారుణం అండి మాది ఇది. మరి మేము బతకాలన్నా సావాలన్నా అసలు ఏమీ అర్థం కావట్లేదండి. మాది దారుణంగా అయిపోయిందండి. మా ఇల్లు ఆగం అంతా అయిపోయిందండి. అసలు ఏమీ మిగలలేదండి మా కట్టుబట్టలు తప్ప నిడిచి. మమ్మల్ని దయచేసి కొంచెం మీరు ఆలోచించుకొని మాకు ఏమైనా ఆశ ఇచ్చేది ఉంటే ఇచ్చి వెళ్ళండి అండి. మేము ఏది ఇచ్చినా మేము తీసుకోగలగ ఉండమండి. మేము మా బట్టలండి ఏమైనా బట్టలు మిగలలేదండి అసలు. కట్టు బట్టలు తప్ప నిడిచి మేము కట్టుబట్టలతోటే బయటికి వెళ్ళినా ఏమీ మిగలలేదండి. మా అన్నీ అసలు మొత్తం దారుణం అయిపోయిందండి. కనీసం సోఫాలే, డబల్ కాటు మంచమే, బీరువే అసలు ఏమైనా మిగలలేదండి. మొత్తం పోయినాయండి మా అసలు ఏమీ లేవండి. మేము అసలు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి అండి. మేము ఆత్మహత్య చేసుకోవాలనుకుంటున్నాం. మేము తట్టుకోలేకపోతున్నాం, నా కొడుకు నేను ఇద్దరం కూడా. మా పరిస్థితి దారుణంగా ఉందండి అసలు. మరి దయచేసి మీరు ఏమైనా మాకు సాయం చేయాలనుకుంటే చెయ్యండి అండి. మేము ఏది ఇచ్చినా తీసుకోగలుగులో ఉన్నామండి. మా పరిస్థితి దారుణంగా ఉంది. మీరు సాయం చేయండి అండి. మా ఈ ఒక్కసారి ఎట్టనన్నా చేసి మా పరిస్థితి ఆలోచించండి అండి మీరు.
అటు పంపొస్తున్నావు చూడమ్మ అక్కడ ఏదో మరి. నీ పేరు చెప్పు ఫస్ట్.
వెంకట్రావు నా పేరు,
ఎక్కడ?
జలగనాగరం. మీ నాన్న బాధలు పడుతున్నాం, అప్పులు సప్పులు తెచ్చి ఇల్లు కట్టుకున్నాం. అప్పులు సప్పులు తెచ్చి ఇల్లు కట్టుకుంటే ఇగో అన్నీ గొట్టపోయి ఇల్లు కూలిపోయి గోడలు పడిపోయి 6 లక్షలు 7 లక్షలు పెట్టి అప్పులు తెచ్చి కట్టుకుంటే టీవీలు సొమ్ము అంతా ఆగమాగం అయిపోయింది. మేము ఉంటానికి కూడా స్థానం లేదు, ఆగమైపోయిన మా పరిస్థితి. మరి మీరు ఏమైనా సాయం చేయండి, మా బాధలు ఏందో చూడండి. మీకు చెప్పలేకపోతున్నా మా బాధ ఏందో. మేము సంపాదించుకున్నాం, మేము సంపాదించలేముగా, తిని తిరిగి సంపాదించిన అయిపోయింది. నాలుగైదు డబ్బులు వేరే చేసింది మమ్మల్ని. నాలుగైదు డబ్బులు వేరే చేసింది. కూలీ నాలి చేసుకొని బతికేటోళ్ళం, ఆటో తోలేటోళ్ళం. ఏ నానా బాధలు తిరిగి పిల్లగాడు పెళ్ళి పేరెంటాలు అన్ని బాధలు పడ్డాం. ఇల్లు కొట్టపోయి, వాకిలి కొట్టపోయి, ఇంట్లో సామాను మొత్తం అంత ఆగమాగం అడిగింది. మా బాధలు ఎవరు పట్టించుకోవట్లేదు, మీరన్నా పట్టించు. బాధ అంత ఆగమైపోయింది. మీరు ఏం చేస్తారో చేయండి. చూడండి ఒకసారి.
కూలిపోయింది, గోడలు కూలిపోయి. మొన్న 6-7 లక్షలు తెచ్చి అప్పులు తెచ్చి వడ్డీలో నీళ్ళు తెచ్చుకొని ఇల్లు లేదు బాధలో పడి ఎన్ని బాధలు పడి కట్టుకున్నాం. అప్పు సప్పు తెచ్చుకొని ఆ అప్పులు కూడా తీరలే, నానా బాధలు పడతాను. ఆటోతో చదువుకునేటోళ్ళం మేము. ఈ మా బాధలు మీరు ఆలోచించి మాకు ఇంత మాకు సాయం చేయండి. మీకు నమస్కారం.
నా పేరు శ్రీరంగ రమేష్ అండి. పెత్తన గ్రామ పంచాయతీ, జలగన్నారు, 5వ వార్డు. మాకు 3 రోజుల నుంచి వరదల ప్రభావం ఎక్కువ వచ్చి బియ్యం పట్టుకుపోయినాయి, బట్టలు కట్టుబట్టలతో బయట ఉన్నాం. పిల్లగాలు చదువుకునే first year second year books పోయినాయి, బట్టలు పోయినాయి, డాక్యుమెంట్స్ పోయినాయి, ఇంటి డాక్యుమెంట్స్ పోయినాయి. కట్టుబట్టలతో బయట నిలబడ్డాం మేము. మొత్తం సామాన్లు కొన్ని పోయినాయి, ఫోటోలు పోయినాయి, కొన్ని ఉన్నాయి. 2 క్వింటల్ రైస్ పోయినాయి, 2 గ్యాస్ బండలు పోయినాయి. పిల్లగాలు చదువుకునే బుక్స్ మొత్తం పోయినాయి. మొత్తం కట్టుబట్టలతోటే ఉన్నాం మేము. నిన్న మొన్న గ్రామ పంచాయతీ వాళ్ళు వచ్చి శుభ్రం చేస్తున్నారు. ఇది మా పరిస్థితి చాలా ఆందోళనగా ఉందండి. దయచేసి మాకు డాక్యుమెంట్స్ కాగితాలు, ఒరిజినల్ డాక్యుమెంట్స్ కాగితాలు, పిల్లగాలు చదువుకోవడానికి బుక్స్ దయచేసి సాయం చేయగలరని కోరుతున్నాం.
మాది జలగనగర్ సార్. మాది జలగనగర్ సార్. మా ఇల్లు మొత్తం వరదలు వచ్చి మొత్తం కొట్టుకెళ్ళినాయి. నా పేరు ఏరుస్వామి సార్. ఇల్లు వరదల వల్ల ఇల్లు మొత్తం మునిగిపోయింది. ఆగం ఆగం అయిపోయినాయి సార్. మొత్తం బీరువాలు, ఫ్రిడ్జ్లు మొత్తం మొత్తం పోయినాయి సార్. మాకు సాయం చేయగలరు సార్.
ఎస్కే సోనిమియా సార్, మాది జలగం నగర్. మా ఫ్రిడ్జ్లు, టీవీలు, బట్టలు గిట్టలు అన్నీ సామాన్లు గీమాన్లు మొత్తం కొట్టుకుపోయినాయి సార్. మాకేం లేవు, ఆధారం ఏం లేదు సార్. ఏమైనా ఉంటే సాయం చేయాలని కోరుతున్నాను.
పులిహోర, water bottle, 5 star youth వాళ్ళు ఇస్తున్నారు.
గత వర్షాలు ఎప్పుడైతే వచ్చిన దగ్గర నుంచి జరిగిన దగ్గర నుంచి ఈ రోజు వరకు రాబోయే పరిణామాలను కూడా దృష్టిలో పెట్టుకొని అప్పటి వరకు కూడా మనం అందుబాటులో ఉండాలి, వారికి ఎలాంటి నష్టం జరగకుండా చూడాలని చెప్పేసి ఈ వర్ష.
మనోలేనా?
మాది జలగనగరం అండి. వరలక్ష్మిని నేను. అసలు మాకు కట్టుకోవటానికి బట్టలు కూడా లేవు, మొత్తం ముద్ద ముద్ద అయిపోయినాయి అండి. అసలు కప్పుకోవటానికి చెద్దర్లు కూడా లేవు, అమ్మట కమ్మేసినాయి. అసలు ఎట్టా చూసేసరికనే నిద్రపోయి లేచేసరికనే కమ్మేసినాయి నీళ్ళు ఏడింటి లోపల. అసలు దెబ్బ దెబ్బ చదురుకునే లోపల పీకల లోతున వచ్చేసినాయి నీళ్ళు. దెబ్బ దెబ్బ పైకి ఎక్కేసినాం, ఇంట్లో యాడి యాడ వదిలేసినాం. ఇక మొత్తం పిల్లల్ని తల్లుని అందరం పైకి వేసాను. ఇంట్లో బంగారం డబ్బులు మొత్తం బీరువాలన్నీ కొట్టుకొని మొత్తం కింద పడిపోయినాయి. లేచి ఇక అవన్నీ చూసుకుంటే ఉంది, ఎక్కడ వస్తువులు అక్కడే పోయినాయి, అసలు ఏమీ లేవు. డబ్బులు కూడా 1,00,000 రూపాయలు అప్పుడే తెచ్చి ఇంట్లో పెట్టినాం, అవి కూడా ముద్ద ముద్ద అయిపోయినాయి. 1.5 లక్షలు తెచ్చుకొని మేము ఇంట్లో పెట్టుకున్నాం. సీలింగులు అన్నీ పడిపోయినాయి. అసలు ఏమీ లేవు, కట్టుకోవటానికి బట్టలు కూడా లేవండి. వాళ్ళు వీళ్ళు ఇచ్చిన చీరలు కట్టుకుంటున్నాం ఇప్పుడు.
ఈ వరద వృద్ధి తగ్గిన తర్వాత ఇక్కడ సంబంధిత అధికారులు కానీ ఎవరైనా వచ్చి
రాలేదండి ఈ రోజు కూడా మంచినీళ్ళు బాటిల్ ఎవరైనా రాలేదు. కనీసం వాళ్ళు వీళ్ళు కొంచెం సాయంతోనే తీసుకొచ్చి ఇస్తున్నారు కానీ గవర్నమెంట్ నుంచి మాకు ఏ వరకు రాలేదు అసలు. ఇంతవరకు గవర్నమెంట్ వాళ్ళు ఈ రోజుకి కూడా వచ్చి ఎట్లున్నారమ్మా ఏంది అని కూడా ఇంతవరకు
నాలుగో డివిజన్
ఎవరు అడగలేదు అసలు,
అడగలేదు. పరుపులు మంచాలు కంచాలు అన్నీ పోయినాయండి. అసలు మాకు ఇంట్లో ఏమైనా లేవు.
ఏమీ లేవు.
ఇప్పుడు దీనికి ఏంది, ఇప్పుడు వాళ్ళు వీళ్ళు ఒక 5,000 10,000 వస్తే ఒక వాషింగ్ మిషన్ రాదు, ఒక ఫ్రిడ్జ్ రాదు.
అత్యంత దీనమైన పరిస్థితిలో ఉన్నటువంటి వీళ్ళు.
అసలు మాకు కట్టుకోవటానికి, మాకు కనీసానికి కట్టుకోవటానికి బట్టలు కూడా వస్తాయండి.
రాసుకొని పోతున్నారు. పోయినసారి కూడా ఏమీ ఇవ్వలేదు, రాసుకొని పోయారు.
అసలు ఒక్కొక్కరు చూడండి కుప్పలు కుప్పలు పడే.
మునిగిపోయిందండి. రేకు మునిగిపోయింది. అక్కడ అటు ఇటు ఉంది చూడండి, ఆ తడి ఆ లెవెల్కి వచ్చినాయండి.
కెమెరాకి వెళ్ళి
నా పేరు శ్రీనండి. ఇక అసలు ఇటు నుంచి వస్తున్నారు. ఇప్పుడు ఇక్కడికి 5 రోజులు అయింది. వాటర్ ట్యాంకులు పంపించండి, అదిగో వస్తున్నాయి ఇదిగో వస్తున్నాయి అంటున్నారు. మెయిన్ రోడ్లో ఒకటి శుభ్రం చేస్తున్నారు. బీసింగ్ పోటలు తెలియటోళ్ళు అసలు ఒకటి తిరిగి చోట్ల ఇటు ఎవరు వస్తున్నారు. ఆ రోడ్లు అమ్మట శుభ్రం చేస్తున్నారు. రోడ్లు అమ్మటే బీసింగ్ చల్లుతున్నారు. పిలిచినా కానీ వచ్చే పొజిషన్లో లేరు అసలు. ఇక్కడికి వస్తున్నారు, జేసీబీలు పెడుతున్నారు, కొద్దిగా నెట్టుకొని పోతున్నారు. ఏదైనా అడగంగా అడగంగా వస్తున్నారు, కొద్దిగా నెట్టిపోతున్నారు. అంతే తప్ప ఇటు వచ్చి జేసీబీ ట్యాంకీలన్నీ ఇద్దామని లేదు. కరెంట్ లేదు, చిచ్చు బోర్డులు తడిసిపోయినాయి. దాంట్లో కరెంటు పెడదామంటే గోడకు వచ్చేటట్టుంది, షాక్ కొట్టేటట్టుంది. వాళ్ళు కరెంటు వాళ్ళు వాళ్ళని పిలిపిస్తే మీరు ఏ మాత్రం కూడా కరెంట్ ఆన్ చేయొద్దని చెబుతున్నారు. వాళ్ళు ఆన్ చేస్తే మీకు ప్రమాదంలో పడతారని చెబుతున్నారు. చూడండి, మీటర్ కూడా కలెక్షన్ మొత్తం తీసి అవి ఇప్పుడు ప్రైవేట్కు మళ్ళీ కొత్త మోటార్ ఏరే మళ్ళీ కాలిపోతే మోటార్ ఏరే తెచ్చుకొని మళ్ళీ మోటార్ పెట్టుకొని ఇవాళ అడుగుతున్నాం. ఎటుకెన్ని రోజులు వాటర్ వచ్చి 5 రోజులు అంటే ఏటికి 5 రోజులకే మాకు ఇలా కలెక్షన్ పెట్టుకోవాల్సి వచ్చింది. ఇప్పటివరకు మోటార్ పెట్టుకున్న పొజిషన్ లేదు మాకు అసలు. ఎవరిని అడిగినా ఎవరు మా ట్యాంకర్ పంపిస్తాం పంపిస్తాం అంటున్నారే తప్ప ఒక్కళ్ళు కూడా ఇటు వచ్చిన వాళ్ళు లేరు. మొత్తం ఆ మెయిన్ రోడ్డు ఒకటి, మెయిన్ రోడ్డు ఒకటి, రోడ్డు మీద డౌన్ దిగుతున్నారు, మెయిన్ రోడ్డు వరకు పోతున్నారు. మున్సిపాలిటీ వాళ్ళు వచ్చినా ఎవరు వచ్చినా బీసింగ్ చల్లవన్నా కానీ అక్కడక్కడ చల్లిపోతున్నారు తప్ప లోపలికి వచ్చి ఒక్కసారి చూడండి, ఇటుపై ఆనందం చల్లారు. ఆడి ఇవే చూడండి, ఒక్కసారి అటు కూడా కెమెరా పెట్టుకోండి, మీకు అర్థమైంది. బీసింగ్ ఆడుందో బీసింగ్ ఆడలేదో కూడా మీకు కూడా అర్థమైంది. అసలు ఒక్కళ్ళు కూడా వచ్చి వాసన గంపు చేస్తున్నాం మేము కడుక్కొని. ఇక చూడండి, చెత్త వేసి ఎన్ని రోజులు అన్ని ఏటికాయ 5 రోజులు ఇట్లా బయట పడేసి మురిగిపోయిన అన్ని పడేసి 5 రోజులు అయింది.
బియ్యం మూటలు చూడు, అన్ని బియ్యం మూటలే.
ఇప్పుడు ఒక్కడ కూడా తీసేటోళ్ళు లేరు. అక్కడికి వచ్చి ఎవరు మాట్లాడేటోళ్ళు లేరు.
వీటికాడ నేను నిలబెట్టి మాట్లాడిస్తే వాళ్ళ రెండమ్మా ఇటు రామ్మా, ఇది ఒక జర్రమ్మా.
అడుగుతుంటే వస్తాయి వస్తాయి అంటున్నారే కానీ వచ్చి చూసిన వాళ్ళు లేరు. వస్తున్నాయి అంటున్నారే కానీ వచ్చేటోళ్ళు లేరు.
బియ్యం మూటలు చూడు దేవా, చూసుకోండి.
సార్, జలగ నగరు ఉంటున్నాం. ఇక్కడ ఏం రావట్లేదు, వాటర్ గీటరు తినటానికి ఏం రావట్లేదు. ఓట్లు అప్పుడైతే వచ్చి పట్టించుకోరు, ఇప్పుడు ఎవరు పట్టించుకోవట్లేదు. మాకు ఇంటింటికి ఏం రాలేదు, బట్టలన్నీ నానిపోయినాయి, పిల్లలు ఉన్నారు, కరెంట్ లేదు, ఏం లేదు. మాకు ఏం సాయం చేయండి సార్.
అవును, సాయం చేయండి సార్.
అదే మాట్లాడతాను.
అవును సార్, ఊరూరు బతకడానికి వచ్చినాం సార్ మేము. ఎక్కడెక్కడ నుంచో బతకడానికి పిల్లల కోసం వచ్చినాం సార్.
ఓట్లు అప్పుడైతే నిద్రపోనీరు, ఊరికే డోర్ డోర్లు కొడతారు.
పిల్లల కోసం వచ్చి ఇక్కడికి వచ్చి ఇక్కడ చావడానికి వచ్చినట్టే ఉందండి అసలు చెప్పడానికి అయితే.
ఈ పులిహార తెచ్చి ఇచ్చేస్తారు.
కర్మ గారపాలు పెట్టి జరిగేట్టు అయిపోయింది సార్.
లేక తిప్పలు లేక మంచినీళ్ళు లేక చూసేటోళ్ళు కూడా లేరు.
ఎవరు సార్ మేము పని పోతేనే వెళ్ళలేదు సార్ మాకు.
ఈ బజారుకు వచ్చి అన్నం కూడా టయానికి దొరకట్లే, మంచినీళ్ళు లేవు.
చూడండి సార్, మొత్తం బయట అయిపోయింది సార్. ఎవరు పట్టించుకున్న నాళ్ళు లేదు సార్.
అసలు ఒకటి ఉంటే ఒకటి ఉందని లేదు. మొత్తం ముద్ద ముద్ద అయినాయి.
మొత్తం బియ్యాలు సార్, కష్టపడి చేసుకున్నాం సార్.
2 క్వింటాలు 3 క్వింటాలు బియ్యం ఆగమైనాయి.
కూలీ పోతే వెళ్ళలేదు సార్ మాకు అందరికి.
అందరం కూలి చేసుకొని బతికేటోళ్ళమే, ఎవరమైనా కష్టం చేసుకొని బతికేటోళ్ళం.
ఎవరు సార్, ఎవరు పట్టించుకున్నారు?
వాటర్లలో పని, సుతారు పని, ఇట్ట వంటలో పని పోయి ఆటోలు
అంతా ఆగమైపోయింది సార్ మాకు.
అంతా కష్టం చేసుకొని బతికేటోళ్ళం సార్.
తోలి అట్ట బతికేటోళ్ళమే సార్. మాకు ఏమీ లేకుండా ఇవాళ ఈ పరిస్థితి వచ్చింది.
కనీసం మాకు వచ్చి కనీసం ఒక సాయం చేసేటోళ్ళు కూడా లేరు.
మమ్మల్ని పరిస్థితి కూడా ఎవరు సాయం చేసేటోళ్ళు కూడా దొరకట్లేదు.
ఏదన్నా అర్థం చేసుకోండి సార్, ఏమన్నా కొద్దిగా చూడండి సార్. రైతు కూడా సార్,
దుప్పట్లు ఇచ్చినా అటాటే ఇస్తారు కానీ చివరికి రానే రావట్లే.
చూడండి సార్, ఈ
దుప్పట్లనే కాదు, భోజనం
ఏం చేయాలా, మా కర్మ ఏంది, మా ఆచారం ఏంది, మా రాత పాడుగా.
నా పేరు నీలిమ అండి. ఇది వార్డ్ నెంబర్ 7 కదా, వార్డ్ నెంబర్ 7. సో ఇక్కడ వరకు వచ్చేసేసి అన్నీ ఇక్కడ వరకు క్లీన్ చేస్తున్నారు కానీ ఈ సందు ఉంది, కొంచెం సందు, ఈ సందుకు మాత్రం ఏమీ రావట్లేదు. ఈవెన్ బ్లీచింగ్ రావట్లేదు, డ్రింకింగ్ వాటర్ రావట్లేదు, వాటర్ ఇంకోటి తినడానికి ఫుడ్ కూడా రావట్లేదండి. ఈవెన్ మినిమం బ్లీచింగ్, మేమేం ఇల్లులు కట్టిమనట్లేదు, మా పోయిన సామాన్లు ఇవ్వమని కూడా అడగట్లేదు. మినిమం కామన్ సెన్స్ అనేది మినిమం ఏవైతే ఉన్నాయో అవి ఇవ్వాలి కదా మాకు కూడా. మేము మనుషులమే కదా, చేసామని అన్నీ చెప్పుకుంటున్నారు, మేము మనుషులం కదా, మాకు కూడా ఏదో ఒకటి చేయాలి కదా. ఏదో ఒకటి అంటే కనీసం బ్లీచింగ్ కూడా ఇవ్వరా? బ్లీచింగ్ అనేది ఇవాళ మాకు ఎన్నో రోగాలు, మాకు రోగాలు వస్తున్నాయి, మేము మనుషులమే కదా, మాకు కావాల్సిన అన్ని అందరికీ ఏమి ఇస్తున్నారో మాకు కూడా అదే ఇవ్వమని అడుగుతున్నాం అంతే. మేమే లక్షలు కోట్లు కూడా అడగట్లేదు, అదే మాకు కావాల్సింది అంతే.
యూత్ ఆధ్వర్యంలో మున్నేరు వరద బాధితుల కోసం యూత్ సభ్యులందరూ ఇక్కడికి వచ్చి వీరికి ఆహార పదార్థాలు మరియు మంచినీటి సదుపాయాన్ని కల్పించారు. వారి మాటల్లో తెలుసుకుందాం. చెప్పండి, మీ పేరు?
ఈ మున్నేరు వరద బాధితుల కోసం మేము ఆహార పంపిణీ కార్యక్రమం చేపడదామని నిర్ణయించుకొని ఈరోజు కార్యక్రమం పెట్టుకున్నాం. ఈ వరద బీభత్సమైన వరద చూసి, ఇక్కడ ఉన్న పరిస్థితులు చూసి, జలగం నగర్ ఏరియాకి విఆర్ఎం మీడియా ద్వారా విఆర్ఎం ద్వారా జలగం నగర్ ఏరియా చూపించారు మాకు. మరి దారుణమైన పరిస్థితిలో ఉంది. దీని కారణంగా ఈ ఏరియాలో ఆహార పంపిణీ చేయాలని ఈరోజు నిర్ణయించుకొని పులిహారాలు, మంచినీళ్ళు 600 మందికి పైన తీసుకొని వచ్చినాం.
చెప్పండి.
మాది చింతకాని మండలం కొదుమూరు గ్రామం. మా యూత్ పేరు 5 స్టార్ యూత్. మేము మొత్తం 20 నుంచి 30 మంది ఉంటాం, ఎప్పుడు అందుబాటులో ఉంటాం. గత 15 సంవత్సరాల నుంచి ఈ సేవా కార్యక్రమాలు ఎలాంటి కార్యక్రమాలైనా మేము అందుబాటులో ఉండి సాయం చేస్తాము. ఎవరికైనా అవసరం ఉన్న విధంగా సహాయ సహకారాలు అందిస్తున్నాం. ఈరోజు మున్నేరు వరద బాధితుల కోసం జలగం నగర్ ఏరియాలో విఆర్ఎం న్యూస్ వాళ్ళు మమ్మల్ని విఆర్ఎం న్యూస్ వాళ్ళు చూపించారు. జలగం నగర్ కొద్దిగా దారుణమైన పరిస్థితిలో ఉంది, ఎవరన్నా సాయం చేయాలంటే మేము కాంటాక్ట్ అయితే విఆర్ఎం జలగం నగర్ ఎంచుకుంటే బాగుంటుందని మాకు కూడా సలహా ఇచ్చారు. మేము చూసి ఇక్కడికి వచ్చి చూసినా కూడా అదే పరిస్థితులు అలాగే ఉంది, దారుణమైన పరిస్థితులు ఉన్నాయి. ఈ విధంగా 600 మందికి ఆహార పంపిణీ, మంచినీళ్ళు సరఫరా చేయాలని నిర్ణయించుకొని ఈరోజు వచ్చేసినాం. మేము వచ్చినా చూస్తే 600 కాదు కదా, ఇంకా ఎంతైనా సరిపోదనంత బాధ కలిగేంత పరిస్థితిలో ఉన్నాయి ఇక్కడ. ఈ విధంగా ఇదే సేవా కార్యక్రమాలు ఇంకా చేసుకుంటూ ముందుకు పోవడానికి మా యూత్ తరఫున మేము హామీ ఎక్కడికైనా మేము సహాయ సహకారాలు అందిస్తామని కోరుకుంటున్నాం.
మేము 5 స్టార్ యూత్ ఆధ్వర్యంలో కొదుమూరు గ్రామం నుండి వచ్చున్నాం. 600 మందికి ఆహార పదార్థాలు, పానీయాలు ఇచ్చినాము. ఇచ్చినా కానీ మాకు మనసు చలించిపోయింది. కొన్ని వీధుల్లో దారుణమైన పరిస్థితి ఉంది. మేమైతే ఏ సంస్థ వాళ్ళు వచ్చినా చేతనైనంత వరకే ఇవ్వగలుగుతారు, కానీ పూర్తి అధికారులు పైనుండి స్పందించాలి. కలెక్టర్ వాళ్ళందరూ స్పందించి ఇక్కడ ఎమ్మెల్యే వేగవంతమైన చర్యలు చేపట్టాలి. కొంతమంది వాటర్ లేక చాలా ఇబ్బంది పడుతున్నారు, కొంతమంది బ్లీచింగ్ చల్లలేదని చెప్పేసి అని ఇబ్బంది పడుతున్నారు.
ఆహార పదార్థాలు ఒక్క పూట ఇస్తారు, రెండు పూటలు ఇస్తారు. ఏ సంస్థ అన్నా కానీ ఇవ్వగలుగుతారు. కానీ పైన అధికారులు అనేది పూర్తిగా స్పందించాలని కోరుకుంటున్నాం. ఇక్కడున్న మంత్రులు, మినిస్టర్లు కానీ వాళ్ళందరూ వెంటనే స్పందించి వీళ్ళకి న్యాయం చేయాలని కోరుకుంటున్నాము. ఇలాంటి మేము మా 5 స్టార్ యూత్ ఆధ్వర్యంలో చిన్న చిన్న సేవలు మాకు చేతనైనంత వరకు కరోనా టైం కానుండి గత 15 సంవత్సరాల నుండి మాకు తోచిన విధంగా మేము చేసుకుంటూ వెళ్తున్నాం. కావున మేము చేసేవరకు మేము చేయగలుగుతాం, ఏ సంస్థ అయినా చేయవరకు చేయగలుగుతాం. కానీ పై అధికారులు తక్షణమే స్పందించాలని ఈ మీడియా తరఫున మేము కోరుకుంటున్నాం.
ముందుగా విఆర్ఎం మీడియా వారికి కృతజ్ఞతలండి. మాది చింతకాని మండలం కొదుమూరు గ్రామం, 5 స్టార్ యూత్ మాది. మా యూత్లో దగ్గర దగ్గర ఒక 15 నుంచి 20 మంది పిల్లలు ఉంటారు. వీళ్ళంతా కూడా రోజువారీ కూలి పనులు చేసే పెయింటింగ్ పనులు, ఈ సెంటరింగ్ పనులు ఇవి చేసుకుంటూ జీవనం సాగిస్తారు. వీళ్ళు ఒక సంస్థను ఏర్పాటు చేసి 5 స్టార్ యూత్ అనే సంస్థను ఏర్పాటు చేసి గత 10-15 సంవత్సరాల నుంచి సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. గత వారం రోజుల క్రితం జరిగి వచ్చిన ఈ వరదలు, ఈ ముంపు ప్రాంతాలు గమనించి టీవీలో న్యూస్ చూసి మా అంటే హృదయాలు చాలా బాధ కలిగినవి. వీటికి మేము ఏదో ఒక సహాయం చేయాలని చెప్పేసి ఈరోజు స్వచ్ఛందంగా మాకు మేమే స్వచ్ఛందంగా ఒక 600 మందికి ఆహారము, వాటర్ బాటిల్స్ తీసుకొని ఇక్కడ ఈ ఏరియా అయితే బాగుంటుంది, ఇది కొంచెం వరదకి దగ్గరగా ఉంది, ఎక్కువ నష్టం జరిగి ఉంటుందని చెప్పేసి ఇక్కడికి రావడం జరిగింది. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ సన్నివేశాలు చూస్తే నిజంగా మా హృదయం కలిచివేసింది. ఇక్కడ పారిశుద్ధ్య పనులు లోపించాయండి, ఎక్కడికక్కడే విషజ్వరాలు తలెత్తే అవకాశం ఉంది. మా సన్నిహితులు చెప్పినట్టు ఏదైనా ఏ సంస్థ అయినా కానీ వాళ్ళకి చేతనైనంత సహాయం చేస్తారు. కానీ ప్రభుత్వం తలుచుకుంటే అన్ని విధాల అన్ని పనులు చేయగలిగే సామర్థ్యం వాళ్ళ దగ్గర ఉంటుంది. కావున ఇక్కడ ఈ ప్రభుత్వం వారు వెంటనే స్పందించి ఎవరైతే అంటే దగ్గర వీళ్ళ అధికారులు ఎవరైతే ఉంటారో వాళ్ళు స్పందించి వీళ్ళకి తగిన సహాయ సహకారాలు అందించాలని నిజంగా మేము మా యూత్ తరపున 5 స్టార్ యూత్ తరపున కోరుకుంటున్నాము. ఇక్కడ నిజంగా బాధాకరమైన సన్నివేశం ఏంటంటే ఎక్కడికక్కడ మొత్తం మురుగండి.
ఇక్కడ ఇవ్వాల్సింది మనోళ్ళు
మురుగు కాలువలు, మురుగునీరు, ఎవరి ఇంట్లో నుంచి చూసినా కానీ బట్టలు, వాళ్ళకున్న వస్తువులు మొత్తం తడిచిపోయి వాళ్ళ జీవితం మళ్ళీ స్టార్టింగ్ నుంచి ప్రారంభించే దశలో ఉన్నది.
ఇచ్చారా ఇది?
కావున ఇది ఇలానే వదిలేస్తే గవర్నమెంట్ వారు విషజ్వరాలు, దీని ద్వారా లేనిపోని అంటురోగాలు వచ్చి మొదటికే మోసం వచ్చే ప్రమాదం ఉంది. కాబట్టి మా 5 స్టార్ యూత్ తరపున మేము కోరుకునేది ఏంటంటే గవర్నమెంట్ వారు తక్షణమే స్పందించి ఈ జలగం నగరే కాదు ఇలాంటి కాలనీలు ఎక్కడెక్కడైతే ఉన్నాయో వారికి తగిన సహాయ సహకారాలు అందించాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you.
ముందుగా విఆర్ఎం మీడియా వాళ్ళకి చాలా thanks. ఎందుకంటే మాకు ఇలాంటి విషయాలు చాలా తెలియదు, మాకు ఇటు వచ్చి చెప్పారు, మేము కూడా వీళ్ళతో పాటు వచ్చాం. మీకు చాలా thanks అండి. ఈ మీడియాని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అందరూ సబ్స్క్రైబ్ చేయండి.
VRM media.
Please share and subscribe VRM media.
గ్రామ పంచాయతీ గల జలగం నగర్ వార్డు నెంబర్ 4లో వరద ముంపుకు గురైనటువంటి ప్రజల యొక్క అస్తవ్యస్తని చూశారు కదా, వాళ్ళ మాటలో కూడా విన్నాము. ఇక్కడ ఉన్నటువంటి ప్రజానీకం కోరుకునేది ముఖ్యంగా అధికారులు స్పందించి వారికి సత్వరం ఆ పరిష్కారాన్ని చేకూర్చాలని, అదేవిధంగా స్వచ్ఛందంగా వచ్చినటువంటి 5 స్టార్ యూత్ అసోసియేషన్ వారు వచ్చి వారికి ఆహార పదార్థాలు మరియు మంచినీటి సదుపాయాన్ని కల్పించడం జరిగింది. అదేవిధంగా ఇటువంటి వరద బాధితులకు ఎటువంటి సహాయం సహకారాలు అందించాలని మరియు ముఖ్యమైన వీరి యొక్క ఈ యొక్క ఆపద సమయాల్లో ఆదుకోవాలని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి ప్రజానీకం కూడా కోరుకోవడం జరుగుతుంది. చూస్తూనే ఉండండి VRM media news channel.